ఏడో తేదీ అంటే ఆదివారం నాడు ఏర్పడబోయే సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావంపై రకరకాల భయాలు, అపోహలు, అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. విశాల విశ్వంలో ఖగోళ శాస్త్రానికి సంబంధించి గ్రహణాలు ఏర్పడడం అనేది సృష్టి మొదలైన కాలం నుంచి వస్తున్న ఖగోళ పరిణామం. ఇది సృష్టి అద్భుతాలలో ఒకటి. గ్రహాల సంచారంలో సూర్యుడికి చంద్రుడికి మధ్య రాహు గ్రహం నీడ పడడంతో దానివల్ల ఏర్పడే గ్రహణాలకు జ్యోతిష్య శాస్త్రం పరంగాను సాంకేతిక పరంగాను వివిధ కారణాలు ఉంటాయి. అయితే చంద్రగ్రహణ సమయంలో మాత్రం జ్యోతిష్య శాస్త్ర పరంగాను శాస్త్ర సాంకేతిక పరంగాను అది మానవులపై కలిగించే ప్రభావం దాదాపు ఒకే అభిప్రాయాన్ని కలుగుంది. చంద్రుడు ప్రాణుల మానసిక పరిస్థితికి కారకుడు అని చెప్తారు. చంద్రగ్రహణం లేదా పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో చంద్రుడి ప్రభావంతో సముద్రాల ఆటుపోటులో మార్పులొస్తాయి. మతి స్థిమితం లేని వారిపై ప్రభావం చూపుతుంది. అందుకే వారి విషయంలో అప్రమత్తంగా ఉంటారు. పూర్వకాలం నుంచి కూడా గ్రహణ సమయాల్లోనూ పౌర్ణమి, అమావాస్య రోజుల్లోనూ మత్స్యకారులు సముద్రంలో వేటకు పోరు. ఇది శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందక ముందు నుంచి కూడా ఉన్న ఆచారం, సాంప్రదాయం. అంటే పూర్వకాలంలో చంద్ర సూర్య గ్రహణాలు ప్రభావం అనుభవం మీద మానవుడు తెలుసుకున్నాడు. సూర్యగ్రహణం సమయంలో అయితే పట్టపగలే చీకటి ఏర్పడినప్పుడు పక్షులు గూళ్లకు తిరిగి వెళ్ళిపోవడం, వాటిల్లో అలజడి మొదలు కావడం, పశువులు ఇంటికి వెళ్లడం ఇలాంటివన్నీ మనం చూస్తున్నవే. 7వ తేదీన ఏర్పడబోయే చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుందని, 100 ఏళ్ల తర్వాత ఇలాంటి చంద్రగ్రహణం ఏర్పడుతుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. జ్యోతిష్యరీత్యా చంద్రదశలో ఉన్నవారికి లేదా చంద్ర మహాదశలో ఉన్నవారికి చంద్రుడు జాతకంలో 6, 8 మరియు 12 స్థానాల్లో ఉంటే వారిపై ఈ జ్యోతిష్య గ్రహణ ప్రభావం పడుతుందని చెప్తారు. వీరికి గ్రహణ సమయం మంచిది కాదని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. జ్యోతిష్య శాస్త్రంలో జాతకంలో 6, 8, 12 స్థానాల్లో చంద్రుడు కనుక ఉన్నవారికి గ్రహణ సమయంలో మానసికమైన ఉద్వేగం, ఆందోళన, శారీరక సంబంధమైన అస్వస్థత ఇలాంటివి కలుగుతాయని చెప్తారు. అందువలన ఆ సమయంలో పూజ, దైవారాధన చేయమని చెప్తూ ఉంటారు. మేషరాశివారు గ్రహణ సమయంలో భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను చదివి 108 సార్లు చంద్ర మంత్రాన్ని పఠిస్తే మంచిది అంటారు. వృషభ రాశి వారు చంద్రుడికి జల సమర్పణ చేస్తే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని అంటారు. అలాగే పంచామృతాన్ని నీళ్ళల్లో కలిపితే కూడా మంచిది అంటారు.
ఇక మిథున రాశి వారు టెంకాయను నీళ్లలో ముంచి దాన్ని అపసవ్య దిశలో తల చుట్టూ తిప్పి ఆ తర్వాత పారే నీళ్లలో ఆ టెంకాయని వేసేయాలని చెప్తారు. కర్కాటక రాశి వారికి ఈ చంద్రగ్రహణం ఒక ప్రత్యేకత. ఎందుకంటే చంద్రుడు స్వస్థానం కర్కాటకం. అందువల్ల కర్కాటక రాశివారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలని, పాలు పెరుగు తీసుకోకూడదని, రామరక్షా స్తోత్రాన్ని చదువుకోవాలని చెప్తారు. సింహలగ్నం వారు నరసింహ మంత్రాన్ని పాటించాలని చెప్తారు. ఇక కన్యాలగ్నం ఉన్నవారు తమ మానసిక పరిస్థితిని కుదుటపరుచుకునేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని లేదా ఓం నమఃశివాయ అనే మంత్రోచ్చరణను పలు దఫాలు చేయాలని చెప్తారు. తులారాశివారు హనుమాన్ చాలీసా పఠించాల్సిందిగా జ్యోతిష్య శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. వృశ్చిక రాశివారు మరియు ధనురాశివారు పేదవారికి భోజనం పెట్టడం కానీ మంచినీరు ఇవ్వడం కానీ చేస్తే మంచిదని చెప్తారు. అదే సమయంలో గజేంద్ర మోక్ష శ్లోకాన్ని కూడా పఠించమని సూచిస్తారు. మకర రాశి జాతకులు చంద్ర మంత్రాన్ని 108 సార్లు ఉచ్చరించాలని సూచిస్తారు. ఇక కుంభరాశి వారికి విష్ణు స్తోత్రం పఠిస్తే మంచిదని చెప్తారు. మీనరాశి వారు గురు ప్రభావ రాశి కాబట్టి మహామృత్యుంజయ మంత్రం పఠించాలి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుందని శాస్త్రం చెప్తోంది.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.